రైట్, ఇక తెలంగాణ మొత్తంలో కూడా ఇటు కులగణనకు సంబంధించిన సర్వే జరుగుతూ ఉంది కదా. సో సర్వేకు సమాచారం సగమే, సమగ్ర కులగణన అన్ని వివరాలు చెప్తలేదు. సో ఇటు congress ప్రభుత్వం ఏమో కులగణన సర్వే ప్ర ప్రతిష్టాత్మకంగా చేస్తున్నాం, అన్నీ జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. కానీ సర్వేలు మాత్రం క్షేత్రస్థాయిలో చూస్తే ప్రజల నుంచి చాలా వరకు సర్వే పైన వ్యతిరేకత వస్తుంది. ఎవరైనా సరే ఎన్యూమరేటర్లు ప్రజల దగ్గరికి పోతే సో ప్రజలు కంప్లీట్గా కూడా చెప్తలేరు. వాళ్ళు ఏ మేము చెప్పము అని చెప్పి ప్రజలు డైరెక్ట్గా చెప్తున్నారు. కొంతమంది అయితే ఇళ్ళకి తాళాలు వేస్తున్నారు, కొంతమంది విల్లాలు కావచ్చు, అపార్ట్మెంట్స్ ఉంటాయి, అపార్ట్మెంట్ గేట్లకు తాళాలు వేసేసి ఎన్యూమరేటర్లు వస్తే లేదు మేము చెయ్యం, మేము సర్వేకి ఒప్పుకోము అని చెప్పి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇటు ప్రజలకు కూడా మేమేమంటున్నామంటే సర్వేకి సహకరించండి. మీరు సర్వేకి సహకరించడం వల్ల సో ఇటు కులగణ ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ వాళ్ళందరికీ ఎన్ని కులాలు ఉన్నాయని చెప్పేసి ఒక ఐడియా వస్తుంది. లోకల్ బాడీ ఎలక్షన్లో ఆయా కులాలకు సంబంధించి ఆయా ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు సర్వేకి సహకరించాలి అని చెప్పేసి మేము అంటా ఉన్నాం. ఎందుకంటే ఇలా ఇప్పుడు మీరు సర్వేకి సహకరించారు చాలామంది, ఇప్పుడు వంద శాతంలో డెబ్బై శాతము ముప్పై శాతము అయింది, యాభై శాతం అయింది అనుకోండి సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంతమంది చెప్పారు అనుకో, ఆడ మళ్ళీ లాస్ అవుతుంది. ప్రభుత్వం ఏం చెప్తుంది అప్పుడు, ఏ కులగణనకి మీ ప్రజలే సహకరించలే కాబట్టి మీకు రిజర్వేషన్లు పెంచమని చెప్పి మన ప్రభుత్వం అదే చెప్తుంది, అదే చెప్పే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఎన్యూమరేటర్లు వచ్చినప్పుడు సో మీరు సలహాలు ఇవ్వండి. బ్యాంకుకి సంబంధించి వివరాలు ఇవ్వకపోతే ఇవ్వకపోతే ప్రాబ్లం లేదు, కానీ సో మీ కులానికి సంబంధించి మీ మతానికి సంబంధించి కాస్త వరకు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. సో సమగ్ర కులగణన అన్ని వివరాలు చెప్తలేరు ప్రజలు. దరఖాస్తులో యాభై ఆరు ప్రశ్నలు, పంతొమ్మిది ఉప ప్రశ్నలు, కులం, కుటుంబ వివరాలు, అప్పులు చెప్తున్న అప్పులే చెప్తున్నారు. ఆస్తులు, పథకాల లబ్ధి, ఇతరత్ర ప్రశ్నలకు నో. వస్తున్న స్కీమ్లు పోతాయనే భయంతో వెనుకడుగు. జాతి జీతాలు కూడా కరెక్ట్గా వెల్లడించరు కొందరు ప్రభుత్వ ఉద్యోగులు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కుటు కులగణన సర్వేలో సగం సమాచారం సమాచారమే వస్తున్నది. దరఖాస్తులో ఉన్న ప్రశ్నలన్నింటికీ ఎవరూ పూర్తిగా వివరాలు ఇవ్వడం లేదు. సర్వే దరఖాస్తులో మొత్తం యాభై ఆరు ప్రశ్నలు ఉంటే అందులో పంతొమ్మిది ఉప ప్రశ్నలు ఉన్నాయి. ఇందులో కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు ప్రశ్నలకు మాత్రమే పూర్తి స్థాయిలో జనం సమాచారం ఇస్తున్నారు. ఇందులో కులం, కుటుంబ సభ్యుల వివరాలు, చదువు వివరాలు, అప్పులు తప్ప ఇతరేతర వివరాలు ఎవరు కూడా చెప్పడం లేదు. ఆస్తుల గురించి అడిగితే చాలు అప్పులే అప్పులే అప్పులు అని చెప్పేసి అప్పులే తప్ప ఆస్తులు లేవని చెప్తున్నారు. పథకాల లబ్ధి గురించి కూడా లబ్ధిదారులు వెల్లడించడం లేదు. లబ్ధి పొందినవి చెప్తే భవిష్యత్తులో ఇస్తారో ఇవ్వరో అనే భయం కూడా ఉంది. రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ వంటివి కూడా పోయే పోతాయేమోనన్న అనుమానంతో వెనుకడుగు వేస్తున్నారు అని తెలుస్తుంది. ఆఖరికి కొందరు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా తాము ఎంత జీతం అందుకుంటున్నాం అనేది కూడా, ఆస్తులు ఎన్ని ఉన్నాయనేది కూడా కరెక్ట్గా చెప్పడం లేదు. ఆధార్ నంబర్లు ఇచ్చేందుకు కూడా కొందరు జనం ఆలోచిస్తున్నారు. ఇక కొన్ని చోట్ల రెంటర్లు తాము ఇంటిని నంబర్ చెప్పొద్దంటూ ఆ ఇంటి యజమానులు కూడా దబాయిస్తున్నారు. ఈ విషయాన్ని ఎన్యూమరేటర్లు కూడా తమ గమనిక అవగాహన కల్పించడం లేదు. కొన్ని ఏరియాలో ఎన్యూమరేటర్లు అసిస్టెంట్లు పెట్టుకొని సర్వేలు ఫారాలు నింపుతున్నారు. అయితే గ్రామాల్లో తెలిసిన వ్యక్తులు ఎన్యూమరేటర్లు తమతో తీసుకెళ్లడంతో కొంతవరకైనా పూర్తి స్థాయి సమాచారం అందుతున్నది. ఇప్పటివరకు ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది పాయింట్ మూడు శాతం ఇండ్లు సర్వే పూర్తి.
సో ఈ విధంగా చాలామంది కూడా చెప్తలేరు అనమాట. సో మెయిన్గా చూస్తే ప్రజలు ఒక భయం అనేది ఏమి ఏర్పాటైందంటే ప్రభుత్వం కూడా ఇందులో విఫలమైందని చెప్పేసి క్లియర్గా చెప్పొచ్చు. ఏం విఫలమైందంటే ప్రజలు ఇది కులగణన సర్వే మీకు ఎలాంటి మీకు సంబంధించి ఏమైనా స్కీములు కావచ్చు, ఏమైనా మీకు వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, ఏమైనా ఉంటాయి. సో అలాంటి ఏ ఎవి పోవు, మీకున్నాయి ఉన్నట్టే ఉంటాయి. కాకపోతే మీ నుంచి ఒక ఐడియా కోసం మాకు కావాలి అని చెప్పి ప్రభుత్వం చెప్పడం విఫలమైంది. ఒక అవేర్నెస్ కల్పించడం ప్రభుత్వం క్లియర్గా విఫలమైంది. ఈ విఫలాన్ని ఏం చేసిన ప్రతిపక్ష పార్టీలు క్యాచ్ చేసుకున్నాయి. క్యాచ్ చేసుకుని ఒకవేళ మీరు కులగణనలో కులగణన సర్వేలో కంప్లీట్గా మీరు అన్ని డీటెయిల్స్ చెప్తే మీ నుంచి అన్నీ పోతాయి, పథకాలు పోతాయి, మీ నుంచి పథకాలు పోతాయి, మళ్ళీ మీకు అవైతే ఇవైతే అని చెప్పి భయపెట్టారు. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా భయం భయభ్రాంతులకు గురై సో ఎన్యూమరే వచ్చిన ఎన్యూమరేటర్లు కూడా ప్రాపర్గా చెప్తలేరు, వాళ్ళు సమాచారం కూడా ఇస్తలేరు. కొంతమంది రేషన్ కార్డ్ నెంబర్ చెప్పడానికి భయపడుతున్నారంటే ఇయ్య ఇయ్యట్లేరు, కొంతమంది వాళ్ళ ఆస్తి వివరాలు ఇస్తలేరు, కొంతమంది ఉద్యోగులు గవర్నమెంట్ ఉద్యోగులు కూడా చాలా వరకు భయపడుతున్నారంటే అర్థం చేసుకునే పరిస్థితి ఏ విధంగా ఉందో. ఇటు గవర్నమెంట్ అధికారులు గవర్నమెంట్ ఉద్యోగులే భయపడుతున్నారంటే ఇక సామాన్య ప్రజలు ఎంతవరకు చెప్తారు చెప్పండి. సో కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం మళ్ళీసారి అవేర్నెస్ క్రియేట్ చేసి కులగణన వల్ల మీకు ఇచ్చే పథకాలు కావచ్చు, మీకు ఇచ్చే మీకు ఇచ్చే మీకు వచ్చే ఏవైనా సరే స్కీమ్స్ కావచ్చు, మీకు ఇచ్చే పథకాలు కావచ్చు ఏవైతుంటాయో అలాంటి దాంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండదు అని చెప్పి ప్రభుత్వం క్లియర్గా ఒకసారి చెప్పే ప్రయత్నం కూడా చేయాలి ప్రజలకి.